నమస్తే అండి. I'm Doctor Lasya Sai Sindhu. నేను మీ E N T surgeon and neuro otologist. So first చెవి నొప్పి అనగానే ఇన్ఫెక్షన్ అయ్యి ఉండొచ్చా అని చాలామందికి డౌట్ వస్తుందండి. Of course most common reason అయితే మీ చెవిలో నొప్పి రావడానికి ఇన్ఫెక్షన్ అయ్యి ఉండొచ్చండి. దీన్ని యూజువలీ ఏఓఎం అంటామండి, అంటే అక్యూట్ ఒటైటిస్ మీడియా. యూజువలీ జలుబు అయినప్పుడు ముక్కు నుంచి ఇన్ఫెక్షన్ చెవుకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందండి. యూస్టేషన్ ట్యూబ్ అని చిన్న ద్వారం ఉంటుంది, మన ముక్కుని చెవిని కనెక్ట్ చేస్తుందండి. చెవులో ఉన్న మిడిల్ ఇయర్ భాగంలోకి యూస్టేషన్ ట్యూబ్ ద్వారా ముక్కులోంచి పస్ లేదా ప్యూరులెంట్ డిశ్చార్జ్ లేదా ఏదైనా ఫ్లూయిడ్ మ్యూకస్ వెళ్ళినప్పుడు అక్కడ అదే ఫ్లూయిడ్లో ఇన్ఫెక్షన్ ఉంటే మాత్రము అక్యూట్ ఒటైటిస్ మీడియా అని ఒక కండిషన్ ఉంటుందండి. బయట నుంచి చూసినట్టుగా అయితే అక్కడ మెంబ్రెయిన్, టింపానిక్ మెంబ్రెయిన్ ఏదైతే ఉంటుందో అది బాగా ఎర్రగా అయిపోతుందండి. దీంతో పాటు విపరీతమైన చెవి నొప్పి, లోపల నుంచి ఇలా కొడుతున్నట్టు అనిపించడం అనిపించడం పొడుస్తున్నట్టు అనిపించడం చాలా ఇబ్బందిగా ఉంటుందండి. యూజువలీ మిడ్ నైట్స్లో ఎక్కువ ఫేస్ చేస్తారు. అండ్ ఇది సడన్గా ఎప్పుడైతే హోల్ లాగా పడిపోయి ఫ్లూయిడ్ బయటికి వచ్చేస్తుందో చెవు ద్వారా, అప్పుడు వాళ్ళకి నొప్పి అనేది తగ్గుతుందండి. ఇది కాకుండా మీరు ఒకవేళ టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకొని మీ Doctor దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తీసుకుంటే హోల్ పడకుండా మీ చెవిని కాపాడుకోవచ్చండి. సో ఇది most common cause of ear pain అయితే ఇదండి. ఇవి కాక వేరియస్ రీజన్స్ ఉంటాయండి. రిఫర్డ్ ఒటాల్జియా అంటాం, అంటే చెవుకి వేరే బాగా చుట్టుపక్కల సరౌండింగ్స్కి కామన్ నర్వ్ సప్లై అనేది ఉంటుందండి. సో దీనివల్ల సపోజ్ పన్ను నొప్పి కూడా ఒక్కొక్కసారి చెవు నొప్పిలాగా రావచ్చండి. సేమ్ వే మీకు తలలో నొప్పి కూడా ఒకసారి చెవులోకి నొప్పిలాగా రావచ్చు. అండ్ హైపోఫారింక్స్ రీజన్ అంటే మనం మింగే ద్వారం వెనక రీజన్ అంతలో కూడా ఏదైనా Problem ఉన్నా ఒక్కొక్కసారి చెవి నొప్పిలాగా మనకి కనిపిస్తుంది అనమాట. సో ఈ రెఫర్డ్ పెయిన్ అనేది డయాగ్నోసిస్ డెఫినెట్లీ మీరు మీ ENT Surgeon దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏ భాగంలో ఇబ్బంది ఉండొచ్చు అని వేరే సైన్స్ ద్వారా వాళ్ళు ఐడెంటిఫై చేసి మీకు చెప్పగలరండి. ఇది కాక చిన్నపిల్లలు యూజువల్లీ చెవులలో ఏదైనా వేసేసుకుంటారండి. అండ్ అది ఒకవేళ చాలా రోజులు అయ్యి ఇన్ఫెక్ట్ అయిపోతే కూడా చెవు నొప్పి వస్తుంది. కొన్నిసార్లు ఏదైనా పురుగులు వెళ్ళినప్పుడు కూడా అది లోపలికి వెళ్ళి బాగా ఆ స్కిన్ని ఇరోడ్ చేయడము, కొరకడము ఇలాంటివి జరిగినప్పుడు కూడా విపరీతమైన చెవు నొప్పి వస్తుందండి. అండ్ ఇది కాక కొన్నిసార్లు కెరటోసిస్ ఆప్టిరెన్స్ అని ఒక కండిషన్ ఉంటుందండి. దీంట్లో ఏంటంటే ఏదైతే చెవు లోపల ఉన్న చెత్త పదార్థం వ్యాక్స్ అని ఏదైతే అంటామో అది స్కిన్ లోపలికి దూరి దాంతో పాటు పెరగడం మొదలు పెడుతుంది. సో ఆ వ్యాక్స్ పెరుగుతున్న కొద్దీ స్కిన్ లేయర్ బై లేయర్ దీన్ని చుట్టుకుంటుందండి. అండ్ ఇది చాలా పెయిన్ఫుల్గా ఉంటుందండి. ఇది ఇది నార్మల్ వ్యాక్స్ రిమూవల్ లాగా ట్రై చేస్తే మనుషులు అస్సలు తట్టుకోలేరండి. సో కొన్నిసార్లు ఇది ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందంటే ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి కొద్దిగా మత్తిచ్చి దీన్ని క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుందండి. దీన్నే కెరటోసిస్ ఆప్ట్యూరెన్స్ అంటాం. ఇది కాక నార్మల్ టైమ్స్లో కూడా కొంతమంది పిల్లలకి వ్యాక్స్ ఫార్మేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ అది ఒకవేళ చాలా ఎక్కువ అయిపోయి హార్డ్గా అయిపోయి టైట్గా అయిపోతే చుట్టుపక్కల ఉన్న స్కిన్ని బాగా పించ్ చేసినప్పుడు కూడా వీళ్ళకి విపరీతంగా నొప్పి వస్తుందండి. బట్ ఒక్క ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పిల్లలందరికీ కంపల్సరీ వ్యాక్స్ క్లీన్ చేయాల్సిన అవసరం లేదండి. Wax is a protective organ. Wax ఉంటే మంచిదే. ప్లస్ ఏంటంటే చెవు చెవుకి సెల్ఫ్ క్లీనింగ్ మెకానిజం అనేది ఉంటుందండి. సో అదంతకదే క్లీన్ చేసుకుంటూ ఉంటుంది, మీరు ఏం చేయాల్సిన పని లేదు. మరీ వ్యాక్స్ ఎక్కువగా అనిపిస్తుందంటే చెవులో డ్రాప్స్ వేయండి, ఆటోమేటిక్గా కరిగి అదే బయటికి వచ్చేటట్టు ఆగండి. కానీ మ్యాక్సిమం చెవు క్లీనింగ్ మాత్రం మీరు అటెంప్ట్ చేయకండి. Thank you. So tinnitus అనేది వేరియస్ రీజన్స్ వల్ల ఉంటుందండి. బట్ బేసిక్గా టినిటస్ రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి ఏదంటే కంటిన్యూస్గా ఏదైతే ఉంటుందో, సో ఈ కంటిన్యూస్గా ఏంటంటే వీళ్ళకి ఏంటంటే పొద్దున రాత్రి తేడా లేకుండా వీళ్ళకి ఒకటే రకమైన సౌండ్, ఈదర్ కుయ్యి అని, లేకపోతే టిక్ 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 అని, లేకపోతే కొంతమందికి ఏదో ఎయిర్ పాస్ అవుతుంటే గాలి వెళ్తుంటే సౌండ్ వచ్చినట్టు, కొంతమందికి నీటి బిందువు పడుతుంటే సౌండ్ వచ్చినట్టు, ఇలా రకరకాలుగా సౌండ్స్ కంటిన్యూస్గా వస్తాయండి. ఇలా కంటిన్యూస్గా మీకు సౌండ్ వస్తుంది అంటే యూజువలీ ఆ లోపల ఉన్న నరం డ్యామేజ్ వల్ల ఉంటుందండి. అండ్ ఒకవేళ ఎవరైనా మీకు ఏదైనా మందులతో ఇది తగ్గుతుంది అంటే అది అబద్ధం అండి. ఒకసారి నర్వ్ డ్యామేజ్ అయిందంటే యూజువలీ టెనిటస్ అనేది తగ్గదు. కాకపోతే ఏంటంటే ఈ సివియారిటీ అనేది మనం మందుల ద్వారా తగ్గించుకోవచ్చండి. ప్లస్ ఇప్పుడు ఉన్న సౌండ్ పెరగకుండా ఉన్న నరాన్ని కాపాడుకోవడానికి మనం బలం మందులు అనేవి తీసుకోవచ్చండి. ఇది కాక టినిటస్లో రెండో రకం ఉంటుందండి. ఇది వస్తూ పోతూ ఉంటుంది. ఎస్పెషలీ మీరు ఏదన్నా రీజన్ వల్ల బాగా స్ట్రెస్ అయినా, టెన్షన్ పడ్డా సడన్గా కుయ్యి అన్న చప్పుడు ఎక్కువ వస్తుంది. కొంతమంది లేడీస్కి పీరియడ్స్కి ముందు ప్రీ మెన్స్ట్రువల్ పీరియడ్ ఏదైతే ఉంటుందో, పీరియడ్స్కి ఒక ఐదు రోజుల ముందు, వారం రోజుల ముందు బాగా మూడ్ స్వింగ్స్ అవ్వడం, చెవులో కుయ్యి అని సౌండ్ రావడం, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటామండి. దీనికి కరెక్ట్గా మీరు Doctor దగ్గరికి వెళ్ళి కొద్దిగా మైండ్ రిలాక్సేషన్, మెడిటేషన్ ఇలాంటివి చేసుకుంటే డెఫినెట్లీ చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. సో ఇందాక కూడా మనం దీని గురించి మాట్లాడామండి. ఇయర్ వ్యాక్స్ పెరిగితే మీరు ఇంట్లో క్లీన్ చేసుకోకూడదు. మీరు క్లీన్ ఇయర్ బడ్ అసలు పెట్టకూడదండి. ఎందుకంటే ఇయర్ బడ్ పెట్టినప్పుడు మనం తెలియకుండా బయట భాగంలో ఉండే వ్యాక్స్ని లోపలికి పుష్ చేస్తాం. అండ్ లోపలికి పుష్ అయినప్పుడు అది ఇయర్ సెల్ఫ్ క్లీనింగ్ అనేది మనం స్టాప్ చేస్తామండి, అంటే ఆపేస్తాం. ఇయర్కి వ్యాక్స్ అనేది ఓన్లీ బయట భాగంలో ఉంటుంది. అండ్ కరెక్ట్గా మనం వదిలేస్తే సెల్ఫ్ క్లీనింగ్ ప్రాసెస్లో చెవ్వే దాన్ని బయటికి తోసేస్తుంది. మరీ ఎక్కువ ఫ్లూయిడ్ ఉంటే డ్రాప్స్ వేసుకోండి, పది రోజుల తర్వాత అదే మెల్ట్ అయ్యి బయటకు వచ్చేస్తుంది. లేదు చాలా ఇబ్బంది అవుతుందంటే మీ నియర్ బై ఇయర్ Doctor దగ్గరికి వెళ్ళి క్లీన్ చేయించుకోండి.